స్వామి, మీరు ఆత్మజ్ఞానం పొందారు కదా, ప్రపంచంలో అందరికీ ఎట్లా ఉండాలి? మామూలుగా వాళ్ళు కూడా తిరుగుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు,
అంటే అందరికీ ఆత్మజ్ఞానం కుదరకపోవచ్చు, అందరికీ మీరు చెప్పేది అర్థం కాకపోవచ్చు.
కుదరకపోవచ్చు కదా.
ఆత్మజ్ఞానం కుదరనప్పుడు ఏం చేయాలంటే సత్కర్మలు చేసుకోవాలి. కర్మ తజ్జడం, కర్మ కింపరం, ఫలమశాశ్వతం, గతి నిరోధకం. ఈ మనసుకి నువ్వు కర్మలు చేసిన వల్ల దాని ఫలితం ఏమిటని వివరించి చెప్పాలి జ్ఞాని. అప్పుడు ఆ కర్మల వల్ల దోషం తెలుసుకున్న శిష్యుడు కర్మని నివృ నివృత్తి మార్గంలోకి తీసుకెళ్తాడు. కర్మ అంటే ఏంటి? ప్రవృత్తి. ఆ ప్రవృత్తి మార్గంలో కోటి జన్మలెత్తి శతకోటి కర్మలు చేసినా ముక్తినివ్వదు కర్మ. కర్మని దేని చేయాలి? చిత్తాన్ని శుద్ధి చేసుకోవటానికి మాత్రమే కర్మని ఉపయోగించుకోవాలి. ఎంత ఎక్కువ కర్మ చేస్తే అంత కర్మ నిన్ను భారంగా మోస్తుంటావు. ఉదాహరణకి జడభరతుడు ఏదో జింక పిల్లని సోకి రేపు చనిపోతుంటే నేను చనిపోయిన తర్వాత ఈ జింక పిల్లని ఎవరు పెంచుతారు అని ఆలోచన వస్తూ ఆలోచనతో మరణించారని చెప్తుంది. కాబట్టి ఆ ఆలోచనతో ఏమైంది? తిరిగి జింక జన్మ ఎత్తవలసింది. ఇప్పుడు ఈ దేహానికి మీరు మంచినీళ్ళు ఇచ్చారు, రేపు నేను చనిపోతే స్వామికి మంచినీళ్ళు ఎవరిస్తారనే తలంపు ఉంటే నువ్వు కూడా మళ్ళీ జన్మ ఎత్తి మంచినీళ్ళు ఇవ్వాలి. ఈ ఆశ్రమంలో సాధన చేసుకునేవాళ్ళు సేవ చేస్తూ చచ్చిపోతే మళ్ళా అదే ఆశ్రమంలో సేవ చేస్తూ చావాల్సింది. కాబట్టి గాఢ నిద్రలో నీకు ఒక్క తలంపు కూడా లేదు అంటే అప్పుడు ఏమైంది? కర్మని దాటావు. జడమైన ప్రకృతి ఏమైంది అక్కడ? కర్మ జడము. జడం వల్ల సంపాదించింది జడమే, అది నశిస్తుంది. లోపల ఉన్న అసలైన దేవుడు ఎనర్జీ, చైతన్యము. కాబట్టి నువ్వు కర్మతో చేసుకున్నంత జడమైంది మళ్ళా నశించిపోతుందే కాబట్టి నీకు ముక్తినివ్వదు. కాబట్టి మళ్ళా రీబర్త్ లేకుండా చేసుకునేది ఒక ముక్తే. కాబట్టి మెలకువలోనే ఈ జడ ప్రకృతిని దాటితే లోపల ఉన్నటువంటి ఆత్మ అయినప్పుడు ఈ జడ ప్రకృతికి నేను గొప్పవాడిని అవుతాను. గాఢ నిద్రలో మన ఎవ్వరికీ జడ ప్రకృతి లేదు, అక్కడ ప్రకృతే లేదు.
సత్ సత్
కానీ మనమందరం పరమాత్మ స్వరూపులుగా ఆల్రెడీ ఉన్నాము.
అంటే
కాబట్టి ఉన్నది తెలుసుకోవటమే తప్ప లేనిది పొందేది కాదు.
సత్కర్మలు అన్నారు కదా, అట అవి ఏమిటవి?
సత్కర్మలు అన్నిటికన్నా సత్కర్మ అంటే జ్ఞానబోధే సత్కర్మ. ఏ సత్ అయితే గురించి మనం శిష్యుడికి చెప్తున్నామో ఆ సత్తు గురించి చెప్పటమే గురువు యొక్క కర్మ.
అట్ట కాకుండా ఇప్పుడు ఒక మామూలు గృహస్థున్నాడు అనుకోండి, అతను సత్కర్మలు చేయాలంటే ఏం చేయాలి అతను?
ఇక అతనికి గృహస్థికి ఇక ఆ గృహస్థ బంధంలో ఇరుక్కున్నాడు కాబట్టి ఆ గృహస్థ ధర్మాలు పాటించాలి.
పాటిస్తూ దానికి ఎంతో టైం పడుతుంది. కానీ జ్ఞానం గురించి తెలుసుకోవాలంటే ఒక్క నిమిషం. జ్ఞానం అంటే ఏంటి? దేనికి ఆది లేదు, దానికి అంతము లేదు. ఉదాహరణకు ఒక సినిమా తెర, దానికి ఈ సినిమాకి చెప్పచ్చు ఆది అంతము, కానీ నిరాక పరమాత్మకి చెప్పలేవు. అదేది సనాతనము, పురాతనము, దాన్ని అనిర్వచనీయము. ఇదే భగవద్గీతలో ఆత్మ గురించి చెప్పువారు కానీ వినుగాదు కానీ, ఆత్మని గురించి నేను చెప్పానని కానీ విన్నానని కానీ, ఆత్మను నేను చూచానన్నా కూడా అది అబద్ధమే. సినిమా తెర నేను సినిమాని తెరను చూచానంటాం ఎంత హాస్యాస్పదము. అనంతమైన ఆత్మను నేను చూచానంటే అనంతమైన సముద్రాన్ని నేను చూచానని అలా అలా చెప్పుకున్నట్టు ఉంటుంది. కాబట్టి గాఢ నిద్రలో నువ్వు ఎంత పొడుగో ఎంత వెడల్పో తెలియదు, అది ఉన్న వస్తువే. కాబట్టి ఉన్న వస్తువుని తెలుసుకోవటమే జ్ఞానం. కాబట్టి ఈ అల్ప జగత్తు మొత్తం నువ్వు తీసుకున్నా నశించిపోతుందే. కాబట్టి ఈ వ్యవహారిక సత్యంలో శాంతి లేదని చెప్పినప్పుడు శిష్యుడు కూడా ఆ ఆత్మజ్ఞానం కోసం ఉవ్విళ్ళూరుతారు. ఉదాహరణకి ఐదు లక్షలు ఇస్తాననే కన్నా ఐదు లక్షల కోట్లు ఇస్తానంటే ఇంకా అక్కడికి వెళ్తారు కదా. కాబట్టి పంచభూతాలు ఐదు లక్షలు, ఐదు లక్షల కోట్లు పరమాత్మ. ఊరికి వెలకట్టలేవు. అది ప్రపంచాన్ని మొత్తం భూమికి వెలకడతావు, సూర్యుడికి వెలకడతావు, జీవరాశులు వెలకడతావు, బంగారాన్ని వెలకడతావు, కానీ పరమాత్మకి వెలకట్టలేవు, అతన్ని కొనలేవు. ఒక ఆకారమున్న వ్యక్తి ఆకారమున్న భూమిని మొత్తం కొనచ్చు, కానీ నిరాకారాన్ని కొనలేవు.
ఇప్పుడు మీ మీ మీలాంటి స్థితిలో ఉండి సం సంసారి ఉండొచ్చా?
ఈ అసలు ఆ జ్ఞానము ఉండి వాడు సంసారంలో ఎక్కడున్నా వాడు సంసారం కాదు, నిర్గుణం, అకర్త. కర్త అంటే నేను ఈ పరిమితమైన దేహమే అనుకొని ఈ కర్మలు చేస్తుంటే నువ్వు మాయలో ఇరుక్కుపోతావు. అక నాకు దే దేనికైతే పుట్టుక లేదు దానికి నశింపు లేదని నా స్వరూపాన్ని గుర్తించినప్పుడు నువ్వు ఏ కర్మలు చేయట్లేదు. అకర్త అభోక్త. జీవుడు నేను చేస్తున్నానే తలంపుతో చేస్తే కర్తృత్వం వచ్చి మీద పడి జ్ఞాపకాలు ఉంటాయి. జ్ఞాని నిరంతరం కర్మలు చేస్తున్నా అతనికి ఒక్క జ్ఞాపకం కూడా ఉండదు, నేను ఈ కర్మ చేశాను అని. అందుకని అతని అకౌంట్లో పడవు పరమాత్మ అకౌంట్. అకర్త అభోక్త పరమాత్మ, కర్త భోక్త జీవుడు. కాబట్టి కృష్ణుడు ఎన్ని కర్మలు చేసినా ఆయనకి మాయకి అతీతమైన తన స్వరూపం తెలుసుకున్నాడు కాబట్టి ఈ మాయ తనకు అవసరం లేదు. అందుకనే తులాభారంలో కృష్ణుడిని పెట్టి తూ కొలవాలని చూస్తే ఎంత బంగారం వేసినా అతను తూగట్లేదు. అంటే పరమాత్మని <coughs> భౌతికంతో నువ్వు తూచలేవు.
రిలయన్స్ అంబానీ గారిని హైదరాబాద్లో చాలా జాబ్స్ ఉన్నాయి రండి ఇక్కడ చేసుకోండి అంటే ఆయన రావాల్సిన కర్మ లేదు హైదరాబాద్కి. ఆయన బాంబేలోనే పెద్ద ధనవంతుడు. అట్లాగే జ్ఞానంలో ఈ ప్రపంచ సంపద అంతా అల్పము. ఇదే భగవద్గీత. భూమి, నీరు, అగ్ని, వాయువు, సూర్యుడు ఏ నామము రూపము క్రియ అయినా అల్పమే. ఎవరికి? తెరకి. కాబట్టి భగవంతుడు కృష్ణుడు శరీరం కాదు. భగవాన్ ఉవాచ, దే నాకు జన్మ మరణములు లేవు, గాఢ నిధులు నీకు జనన మరణములు లేవు, అది ఉన్న వస్తువే, దానికి నాలుగు వేదాలు అక్కర్లే. ఇప్పుడు ఒకప్పుడు నేను ఐదు ఎకరాలు పది ఎకరాలు ఇరవై ఎకరాలు కొన్ని స్పిన్నింగ్ మిల్ కట్టాలను. ఇప్పుడు నాది అజ్ఞానం పోవటానికి పరమాత్మను ప్రార్థించాను. ఏ పరమాత్మని? అసలైన పరమాత్మని. అంటే అప్పుడు నాకు తెలియచేసింది అనంతమైన స్థితి. ఓ నా పరమాత్మ అంటే ఆకారం లేనివాడని, అది కాలాతీతమైన వస్తువు. ఈ ప్రపంచం కాలంలో పుట్టింది, కాలంలో కదులుతుంది, కాలగర్భంలో నశిస్తుంది, ఇది కాలాధీనము. ఉదాహరణకి సినిమా కాలాధీనము, సినిమా తర కాలాతీతం ఉదాహరణకి. కాబట్టి గణ గాఢ నిద్రలు మనం అందరం కాలాతీతమైన వస్తువులమే. వస్తువు పరబ్రహ్మ స్వరూపం. అక్కడ బ్రహ్మ కానీ విష్ణువు కానీ శివుడు కానీ లేడు. అందుకే భగవాన్ ఇలా కూర్చుంటే మీ దగ్గరికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వచ్చి ఏం కావాలని అడిగితే మీరు ఇక్కడి నుంచి తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటాడు. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా కర్మలో ఇరుక్కొని వాళ్ళు అప్పుడప్పుడు జ్ఞానాన్ని గుర్తు చేసుకుంటారు, ఎక్కువ కర్మలోనే ఉండిపోతారు. కాబట్టి జ్ఞాని ఎప్పుడు అనంత స్థితిని గుర్తు పెట్టుకుంటాడు. కాబట్టి ఈ ప్రపంచం కన్నా వాడికి అల్పం కాబట్టి ఆ జ్ఞానంలో ఎప్పుడూ గుర్తు పెట్టుకునేవాడే జ్ఞాని.
మిమ్మల్ని కొందరు ఆయన మానసిక స్థితి బాగాలేదు ఏదో మాట్లాడుతున్నారంటే మీకేమనిపిస్తుంది?
సినిమాలో చిరంజీవి గారు చెప్పులు కుడుతుంటే వీడి చెప్పులు కుట్టేవాడు అని అడుక్కున్నాడు అనుకోండి, అక్కడ ఎన్టీ రామారావు ఏదో భిక్ష పాత్ర తీసుకుంటాడు, అతను అడుక్కుండేవాడు అనుకుంటారు. కానీ వాళ్ళు నవ్వుకుంటారు అంతే, వాళ్ళ అజ్ఞానాన్ని చూసి. అదే నేను చెప్పులు పాత్రకు పోషించడానికి వచ్చాను అంతే. ఇప్పుడు నేను పిచ్చివాడుగా నవ్వుతాను, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతుంటుంది, ఎవరితో మాట్లాడుతుంటుంది, వీళ్ళతో మాట్లాడానా వీళ్ళతో మాట్లాడలేదు ఏముండదు, జ్ఞాపకం ఉండదు కదా.
మరి జ్ఞాపకాలు లేకపోతే ఇవంతా ఎట్లా చెప్తున్నారు?
ఆడెవడో చెప్తున్నాడు, పరిమితుడు చెప్తున్నాడు. అది చిరంజీవి ఎప్పుడు నేను చిరంజీవిని జ్ఞాపకం పెట్టి వంద సినిమాలు వెయ్యి సినిమాలు నటించిన, ఒక సీఎం పాత్ర వేసినా, ఒక హిట్లర్ పాత్ర వేసినా, ఒక రౌడీగా వేసినా తన డబ్బు వచ్చిందా లేదో చూసుకుంటాడు అంతే. ఏ పాత్ర అయినా వేసేస్తాడు. నాకు కావాల్సింది ఐదు కోట్లు ఇస్తే చాలు, బెగ్గింగ్ చేస్తాడు, సీఎం పాత్ర వేస్తాడు, పిఎం పాత్ర వేస్తాడు, విలన్ పాత్ర వేస్తాడు. అట్లాగే నేను పాత్ర వేయాల్సిన పని లేదు. నేను నిరాకార తత్వం. ఈ ప్రపంచం మొత్తం నాకు రెమ్యునరేషన్ ఇచ్చినా నాకు అక్కర్లేదు. ఇప్పుడు కాబట్టి చిరంజీవి గారు కూడా ఆ చిరంజీవి అంటే జన్మ మరణాల నుంచి వచ్చిన చిరంజీవి, ఆ దేహం చిరంజీవి కాదు. మనందరం చిరంజీవులే. గాఢ నిద్రలు చెప్పండి, పుట్టినరోజు చెప్పండి, ప్రపంచం అంతా గిఫ్ట్గా ఇస్తాను. మరి ఇరవై ఐదేళ్ళ నుంచి పిచ్చివాడు పిచ్చివాడు అన్నారు కదా, మరి ఇట్లాగే మాట్లాడుతుందా? ఇవాళ పిచ్చివాడి మాటలు వినటానికి ఇంతమంది ఎందుకు వస్తున్నారు? రమణ మహర్షి కూడా పిచ్చివాడే కదా. అంతే. కాబట్టి ఆశ లేని సత్యం తెలుసుకుంటే చాలు. ఇక
చివరి ప్రశ్న, దీన్ని చూస్తే ఏమనిపిస్తుంది?
బ్రహ్మమే. ఇప్పుడు వారు వచ్చి వారు అంటానంతే, సమాధి స్థితి అచ్చగా నిశ్చలంగా పొందుతున్నారు అంతే. ఒకప్పుడు ఉపాధి బేహంలో నా తల్లి తండ్రి బా గురువు శిష్యుడు ఈ ఉపాధిని చూస్తుంది మనసు. ఉపాధి అనుకున్న చైతన్యాన్ని చూసినప్పుడు దీంట్లో ఉన్నది దాంట్లో ఉన్నది నేనే. అందుకనే భగవాను నీవెవరో తెలుసుకుంటే నీకు తెలుస్తుంది.
హలో,
అంటే నేనెవరిని ఎవరినైనా అడిగావంటే నీలో రెండు నేళ్ళు ఉన్నాయి, మనసనే నేను. కాబట్టి మనసనే నేను పక్కన పెడితే నువ్వు నేను ఒకటే. ఇప్పుడు వీరు కూడా తెలియదు, నాకు తెలుసు వీళ్ళు. అలాగే నా బాధ దోమని చంపండి అని అడిగితే దోమని అడిగాను, దోమ ఆమె నేను చంపమంటుండంటే నన్ను చంపద్దు స్వామి ఆమెనే చంపండి అని అడిగాను. ఇప్పుడు ఆమెను అడిగాను, దోమని చంపమంటున్నావు, దోమ నిన్ను చంప ఏం చేయమంటాను? నేను రెండు పనులు చేయను అంతే. రాగద్వేషాలు ఉంటేనే ఇవన్నీ. రాగద్వేషములు లేనివాడు మాను. నీ మనసు ఎక్కడికి వెళ్ళినా నీ రాగద్వేషములే బయటికి కనిపిస్తూ ఉంటాయి. తల్లి గర్భంలో చిన్న అణువు, ఈ ప్రపంచమంతా నీ సొంతమైన ప్రాణాన్ని కాపాడుకోలేవు, పోయిన ప్రాణాన్ని తిరిగి కొనలేవు. కాబట్టి ఉన్న వస్తువుని తెలుసుకోవటం ఒకే ఒక్క నిమిషం పని. లేని ప్రపంచం గురించి ఆలోచించే కన్నా దీనికి అధిష్టానమైనది ఏది అని తెలుసుకుంటే వాడే బ్రహ్మము. దాని నాకన్నా సమానమైనది లేదు, నాకన్నా గొప్పది లేదు, అందుకని కంపారిజన్ లేదు. అదే లిబరేషను. గాఢ నిద్ర నీకు లిబరేషన్లో ఉన్నావు అంతే. కాబట్టి లిబరేషన్ ఏంది? స్వేచ్ఛ. కాబట్టి నీ స్వరూపమే స్వేచ్ఛ అని తెలుసుకొని మెలకువలో కూడా అదే స్వేచ్ఛతో ఉంటూ అందరితో బంధం పెట్టుకున్నట్టు ఉంటాను, కానీ ఎవరితో బంధం లేదు.
అంతేనా వెంకటేశ?
ఆ, అంతే.
<laughs> ఓకే.
<laughs>